Praise Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రియ సహోదరి సహోదరులకు నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈ దినము దేవుడు మనతో మాట్లాడిన మాట కీర్తన భాగం 37 కీర్తన 4 వచనం. యెహోవాను బట్టి సంతోషించుడి, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని బట్టి మనం సంతోషించువారుగా ఉండాలి. మరి ఎప్పుడు మనము దేవుని బట్టి సంతోషించువారుగా ఉంటాం? ప్రియ సహోదరి సహోదరులారా, ఎప్పుడైతే మనం దేవుని సన్నిధిలో ఉంటామో, దేవుని వెంబడి దేవుని వాక్యాన్ని పాటిస్తూ మనం బ్రతుకుతామో, అప్పుడే మనము సంతోషాన్ని పొందుకునే వారుగా ఉంటాం. మరి ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. మరి మనకి ఏ అవసరత ఉన్నా, ఎటువంటి కోరికలు ఉన్నా ఆయన తీర్చేవాడే ఉన్నాడంట. ఎప్పుడంటే మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతికినప్పుడు మనకి ఈ భూమి మీద మనకి ఏమి కావాలనో అవన్నీ కూడా మనకి ఇచ్చేవాడే ఉన్నాడు అంటున్నాడంట. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్ల నన్ను వరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. దావీదు మాట్లాడుచున్నాడు, యెహోవా నా కాపరి అంటే మరి నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్ల అంటే ఆశీర్వాదకరమైన ప్రాంతాల్లో మనల్ని ఉంచుతాడు. దేవుని నామాన్ని బట్టి దేవుని సన్నిధిలో మనం సంతోషిస్తే, దేవుని సన్నిధికి దేవునికి మనం ప్రాధాన్యత కలిగి ఉంటే మరి మనకి ఏది కూడా కొదువు ఉండదు. ఆనాడు అబ్రహామును మరి తన మాట ప్రకారంగా వెళ్ళమని చెప్పినప్పుడు అబ్రహాము దేవుని మాటకు లోబడినప్పుడు అబ్రహామును మరి సముద్రంలో ఒడ్డున ఉన్న ఇసుక రేణుల వలె మరి వారి యొక్క సంతానాన్ని అభివృద్ధిపరిచి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనం దేవుని మాటకు లోబడి దేవుని వెంబడి వెళ్ళినట్లయితే నీకు ఎలాంటి కోరిక ఉన్నా ఉన్నతమైన స్థానంలో ఉండాలని, ఉన్నతమైనది నువ్వు సంపాదించుకోవాలని, ఈ భూమి మీద గొప్ప ఘనతను, గొప్ప ఖ్యాతిని పొందుకోవాలని ఆశపడినట్లయితే ప్రియ సహోదరి సహోదరులారా, మొట్టమొదట ఆయన సన్నిధిలో సంతోషించేవారుగా ఉండాలి. ఎప్పుడు మనకు పరిపూర్ణమైన సంతోషం వస్తుందంటే ఆయన సన్నిధానంలోనే. మరి ఆయన సన్నిధానంలోనే మరి మనకు సంతోషము, ఆ సంతోషము కలుగుతుంది అంటే మనము మొట్టమొదటిగా ఆయన ప్రేమించాలి. ఆయన ప్రేమించు వారిగా ఉంటేనే మరి మనకు ఆ సంతోషం వస్తుంది. మరి ఆయన ప్రేమించి ఆ సంతోషాన్ని మనం పొందుకున్నట్లయితే నీ హృదయ వాంఛలను తీర్చును, నీ కోరికలను తీర్చును. నువ్వు ఏ విధంగా ఆశపడతావో దేవుడి విషయంలో దేవుడు అవన్నీ కూడా తీర్చువాడై ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి దేవుని సన్నిధిలోనే మనకు సంతోషము, దేవుని సన్నిధిలోనే ఆనందం, దేవుని సన్నిధిలోనే మనకు ఆశీర్వాదము. ఆయన్ని బట్టి మనం సంతోషించేవారుగా ఉండాలి. మరి నా దేవుడు గొప్పవాడు, నా దేవుడు ఉన్నతమైన వాడు, నా దేవుడు నాకు అన్ని ఇచ్చువాడని నువ్వు ఎప్పుడైతే సంతోషిస్తావో నువ్వన్నీ పొందుకున్నవాడుగా, పొందుకున్న దానిగా ఉంటావు. ప్రియ సహోదరి సహోదరులారా అంటున్నాడు. మరి యెహోవాని బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును అంటున్నాడు. నీ కోరికలు ఏమై ఉన్నా మరి దేవుని చిత్తమునకు తగినవైతే అన్నీ కూడా దేవుడు నిన్ను ఆశీర్వదించువాడై ఉన్నాడు. అబ్రహామును ఆశీర్వదించి ఉన్నాడు, మరి ఇస్సాకును ఆశీర్వదించి ఉన్నాడు, యాకోబును ఆశీర్వదించి ఉన్నాడు. మరి అలా మరి భక్తులు, అనేకమైన భక్తులను, దావీదును, సొలొమోనును, మరి అనేకమైన వారిని దేవుడు ఆశీర్వదించి ఉన్నాడు. దేవుని ఎంబడి వెళ్ళి సంతోషించినప్పుడు, దేవుని ఎంబడి వెళ్ళి దేవుని ప్రేమించి దేవుని ఆజ్ఞలను కట్టడలను దేవుని సన్నిధిలో సంతోషాన్ని పొందుకున్నప్పుడు దేవుడు ఆశీర్వాదం ఇచ్చేవాడై ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన సన్నిధిలో ఆయనతో ఉండి ఆయన్ని ప్రేమించి ఆయన ఆజ్ఞలకు ఆయన కట్టడకు లోబడి మరి మనకు ఏమి కావాలన్నా అవన్నీ పొందుకున్న వారుగా ఉందాం. ఇటు వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్. దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషం, ఆ సిలువ నీడలో సంపూర్ణ క్షేమము. దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషం, ఆ సిలువ నీడలో సంపూర్ణ క్షేమము. నా యేసులో దొరుకునులే నిత్యానందము, నా క్రీస్తులో దొరుకునులే నిత్య జీవము. నా యేసులో దొరుకునులే నిత్యానందము, నా క్రీస్తులో దొరుకునులే నిత్య జీవము. దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషం, ఆ సిలువ నీడలో సంపూర్ణ క్షేమము. కునకడు నిద్రపోడు నా దేవుడెన్నడు, కంటికి రెప్పవలే నన్ను కాచి కాపాడెను. కునకడు నిద్రపోడు నా దేవుడెన్నడు, కంటికి రెప్పవలే నన్ను కాచి కాపాడెను. నా మంచి కాపరి నా యేసయ్యా, నీవే నా ఊపిరి నా మెస్సయ్యా.
నా మంచి కాపరి నా యేసయ్యా, నీవే నా ఊపిరి నా మెస్సయ్య. కరువైనా కారు చీకటైనా నన్ను నడిపించెనులే, కరుణించి తన కృప చూపి నన్ను నడిపించెనులే. కరువైనా కారు చీకటైనా నన్ను నడిపించెనులే, కరుణించి తన కృప చూపి నన్ను బలపరచెనులే. దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషం, ఆ సిలువ నీడలో సంపూర్ణ క్షేమము. దేవుని స్తోత్ర. హల్లెలూయా.